అందరికీ నమస్కారం అండి. సో రీసెంట్గా ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో ఎవరైతే సక్సెస్ఫుల్గా మంచి మార్క్స్తో మీ స్కోర్ సాధించారో వాళ్ళందరికీ ముందుగా కంగ్రాచులేషన్స్. ఎవరికైతే స్కోర్ తక్కువ వచ్చి లేదా ఫెయిల్ అయ్యారో మీరు ఏమీ కూడా కంగారు పడకండి. మీకు ఇంకో పెద్ద రాస్తుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి క్వశ్చన్ మార్క్స్ లేదా కామాలు వస్తూ ఉంటాయి లైఫ్లో. Bounce back very hard. తర్వాత ఇందాక క్వశ్చన్ ఏం అడిగారంటే ఇంటర్మీడియట్ తర్వాత ఏది తీసుకుంటే బాగుంటుంది అని అడిగారు. ప్రపంచం ముందుకి చాలా వేగంగా వెళ్తుంది. ఎంత వేగంగా వెళ్తుంది అని అంటే ముందు ఆరు సంవత్సరము లేదా ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మార్పులు వస్తూ ఉండేవి సొసైటీలో. ఈరోజు వారానికి ఒక మార్పు చూస్తూ ఉన్నాం ప్రపంచంలో. మరి ఇలాంటి వారానికి ఒక రో ఒకరోజు మార్పు వస్తున్నప్పుడు మనం ఎంత వేగంగా ఉండాలి అనేది మాత్రమే మీరు ఆలోచించాలి. మరి మీరు అది దృష్టిలో పెట్టుకొని ఇంజనీరింగే చేయాలా, డాక్టరే చదవాలా అనే రోజులు పోయాయి. చిన్నప్పుడు పుట్టగానే మేరా బేటా ఇంజనీర్ బనేగా అనే రోజులు పోయాయి. ఇప్పుడు ఎన్నో లిబరల్ ఆర్ట్స్, ఎన్నో డిసిప్లిన్స్, ఎన్నో స్కిల్స్ అందుబాటులోకి వచ్చాయి. జస్ట్ ఎ క్లిక్ మీకు డైరెక్ట్ హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి ఒక కోర్స్ చేసే అవకాశం కూడా ఉంది. జస్ట్ ఎ క్లిక్ మీరు ఒక డిప్లొమా కోర్సు ఐఐటిలో చేసే అవకాశాలు ఉన్నాయి. మరి ఇంత ఎక్కువగా ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ఏ కోర్సు తీసుకుంటే బాగుంటుంది అనేది ఒక సందేహం. మీరు తక్కువ మందిని సంప్రదించండి, స్వాట్ అనాలిసిస్ వేసుకోండి, మీరు దేంట్లో స్ట్రాంగ్ ఉన్నారో మీరు మీరు అనాలిసిస్ చేసుకోండి. వారం కాదు, పది రోజులు కాదు, నెల రోజులు ఆలోచించుకోండి. ఎందుకంటే ఇది మీ లైఫ్. మరి ఇప్పుడు యూపీఎస్సీ విషయానికి వస్తే రీసెంట్గా జరిగిన యూపీఎస్సీ ఎగ్జామ్స్లో తెలంగాణకు చెందిన అనన్య రెడ్డి ఇంటర్మీడియట్ నుంచే యూపీఎస్సీ అనేది ప్రిపేర్ అవుతూ వస్తుంది. అంటే ఫస్ట్ అటెంప్ట్లో సాధించాలంటే యూపీఎస్సీ ఎగ్జామ్కి ఖచ్చితంగా రెండు సంవత్సరాల పైగా ఎక్కువ ప్రిపరేషన్ ఉండాలని ఒక విషయం మాత్రం మనం గమనించాలి. మీరు ఇంటర్మీడియట్ అయిపోయాక ఇప్పటి నుంచే యూపీఎస్సీ ప్రిపరేషన్లో ఉండాలి అని అనుకుంటే నా చాయిస్ అకాడమిక్స్కి యూపీఎస్సీకి లింక్ పెట్టకుండా అకాడమిక్స్ మాత్రం పటిష్టంగా స్ట్రాంగ్ అకాడమిక్స్ తీసుకోండి. ఇంజనీరింగ్ తీసుకున్నా పర్లేదు, డాక్టర్ తీసుకున్నా పర్లేదు, లా చేసినా ఇంకా మంచిది, బీబీఏ చేయండి. దీని ఇది చేసేటప్పుడు ఫైనల్ ఇయర్ నుంచి మీరు ప్రిపరేషన్లో ఉండండి, యూపీఎస్సీ ప్రిపరేషన్లో ఉండండి. ఈ సంవత్సరము ఫస్ట్ ర్యాంకర్ శ్రీవాస్తవ్ గారు ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆప్షనల్ తీసుకొని ఫస్ట్ ర్యాంక్ సాధించాడు. సుమారుగా వెయ్యి మంది ర్యాంకులలో యాభై పర్సెంట్ ఇంజనీర్సే.
So I better recommend you to choose whatever you want in academics and link it to U P S C from your second year or third year of your graduation. మీకేదైనా first year నుంచే నేను చదవాలనుకుంటున్నాను సార్, ఏ బుక్కులు చదివితే బాగుంటుంది, పేపర్ ఎలా చదవాలి, పేపర్ నోట్స్ ఎలా రాయాలి, ఇలాంటి విషయాలు మీరు అవగాహన కావాలి అని అంటే మీరు ఒక మెంటర్ని సంప్రదించండి. కోచింగ్ వెళ్ళని అవసరం లేదు, ఒక మెంటర్ని పెట్టుకొని మెంటర్ చెప్పినట్టు ఫాలో అవ్వండి, సరిపోతుంది. ఐఏఎస్ అంటే రోజు పద్నాలుగు గంటలు చదవాలి, ఐఏఎస్ అంటే టెన్త్ క్లాస్ నుంచే స్కూలింగ్ నుంచే ప్రిపేర్ అవ్వాలి. సమాజంలో ఇలాంటి మిత్స్ చాలా ఉన్నాయి. అది నిజమే, కొంతవరకు ఒక పది సంవత్సరాల ముందు వరకు ఆ ప్రిపరేషన్ అలానే ఉండేది. కానీ ఇప్పుడు హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ అనేది కావాలి. ఎక్కువ టైము, ఎక్కువ గంటలు చదివామని గాను చదివిన కొద్ది టైంలో ఎంత చదివాము, ఎంత ప్రొడక్టివ్గా చదివాము అనే విషయం ఇంపార్టెంట్. నేను ముందు ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ ఒక హెచ్చరిక, మీ యొక్క వాల్యుయబుల్ ఏజ్ ఏదైతే twenty one, twenty two, twenty three ఉంటుందో, రెండు సంవత్సరాలు ఈ వాల్యుయబుల్ ఏజ్ని వేస్ట్ చేయాలి అని మీరు అనుకుంటే యూపీఎస్సీకి రండి. ఎందుకు సార్ అలా అంటున్నారు? U P S C is more of a luck game. తొంభై తొమ్మిది పర్సెంట్ లక్ ఉండాలి, వన్ పర్సెంట్ స్మార్ట్ వర్క్ ఉండాలి. ర్యాంకర్కి ర్యాంకర్ రాని వాడికి నాలెడ్జ్లో డిఫరెన్స్ లేదు. ఆ రైట్ టైంలో రైట్ ఆలోచన వచ్చి ఆ లక్ బేసిస్ మీద అతనికి ర్యాంక్ వచ్చింది అంతే. ర్యాంక్ రాని వాడికి కూడా అంతే నాలెడ్జ్ ఉంటుంది. రెండు సంవత్సరాలు మీ వాల్యుయబుల్ ఏజ్ని మీరు ప్రిపరేషన్లో పెడితే మీకు ఏ సర్టిఫికేట్ కూడా రాదు. నేను ఒక చిన్న డేటా చెప్తాను. ట్వంటీ ట్వంటీ త్రీ నోటిఫికేషన్ని పది లక్షల మంది అప్లై చేశారు, ఐదు లక్షల మంది ప్రిలిమ్స్ రాశారు, పద్నాలుగు వేల మంది మెయిన్స్ రాశారు, మూడు వేల మంది ఇంటర్వ్యూకి వెళ్ళారు, వెయ్యి మందికి ర్యాంక్ వచ్చింది. పది లక్షల మంది అప్లై చేస్తే వెయ్యి మందికి ర్యాంక్ వచ్చింది. మన అందరం ఈ ర్యాంకర్స్ గురించి మాట్లాడుతూ ఉన్నాం కదా, మరి ఎవరికైతే ర్యాంక్ రాలేదో, ఎగ్జామ్ కోసం వన్ ఇయర్ నుంచి ఉన్నారో వాళ్ళ పరిస్థితి ఏంటి? సార్ ఏం సార్ భయపెడుతున్నారు అంటే నిజంగానే భయపెడుతున్నాను, మీకు ముందే హెచ్చరిస్తున్నాను. ఇవన్నిటికీ రెడీ ఉన్నాను, నాకు దమ్ముంది, నేను ఏదైనా చేయగలుగుతాను, రాకపోయినా పర్లే, నాకు ఇంకో లైఫ్ ఉంటుంది అని మీరు అనుకుంటే వచ్చేసేయండి, ఖచ్చితంగా మేము చూసుకుంటాం, మీకు రైట్ డైరెక్షన్లో తీసుకెళ్లే బాధ్యత మాది. కానీ ఈ అపోహలన్నీ మాత్రం పక్కన పెట్టేసేయండి. నీకు చెయ్యాలి అనుకుంటే నువ్వు రా. పద్నాలుగు గంటలు చదివితేనే ఐఏఎస్ వస్తుంది అనే రోజులు పోయాయి. నాలుగు గంటలు ఎంత ప్రొడక్టివ్గా చదవాలి అనే ఒక విషయం మాత్రమే మీరు ఆలోచించుకోవాలి. మీడియం సంగతి వచ్చింది కాబట్టి రెండు ఉదాహరణలు చెప్తానండి. రోహింకి గోపాలకృష్ణ గారు all India third ranker, Telugu medium third ranker సాధించారు.
Andhra Pradesh Public Service Commission Group one ఎగ్జామినేషన్లో ఎయిత్ ర్యాంకర్ స్వాతి ఇప్పుడు ఐఏఎస్ తెలుగు మీడియంలో వన్ ఇయర్ ప్రిపేర్ అయ్యి సాధించింది. New education policy twenty twenty తర్వాత లాంగ్వేజ్ ప్రిఫరెన్స్ అనేది తక్కువైంది. మీరు ఏ లాంగ్వేజ్లో ప్రిపేర్ అవుతున్నారో యూపీఎస్సీ పట్టించుకోవట్లేదు. అఫ్ కోర్స్ ఇంగ్లీష్ ప్రిపేర్ అవుతే మీకే ఎడ్జ్ ఉంటుంది. తెలుగులో ప్రిపేర్ అవుతే యూపీఎస్సీ పర్లేదు, స్టేట్ ఎగ్జామ్స్ వరకే ఉంటుంది మీ పరిమితి. అదే కొద్దిగా మీరు మీ యొక్క కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి కొద్దిగా ఇంగ్లీష్ ప్రిపేర్ అవ్వండి, మీకు ఇంకా అనేకమైన ఎగ్జామ్స్కి చోటు వస్తుంది. ఆర్ ఆర్బీఐ గ్రేడ్ బి కానీ, ఎస్ఎస్సి ఎగ్జామ్ కానీ, లేదా ఐబీ ఇంటెలిజెన్స్ బ్యూరో ఎగ్జామ్ కానీ, ఇలాంటి వేరే ఎగ్జామ్స్ రాసే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే యూపీఎస్సి మెయిన్స్ అనే ఎగ్జామ్ని తెలుగులో కూడా రాయవచ్చు. చాలామందికి ఈ విషయం తెలియదు. సో మీరు తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉంటే నేను చెప్తున్నాను, ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ కంటే మీకే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి యూపీఎస్సీ ర్యాంక్ రావడానికి. అది మాత్రం ఆలోచించకుండా మీరు వచ్చేసండి ప్రిపేర్ అవ్వాలనుకుంటే. యూపీఎస్సీ కానీ అనేకమైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో ర్యాంక్ సాధించిన వాళ్ళు బ్యూరోక్రసీలో వెళ్ళిపోతారు. ఆల్ ఇండియా సర్వీసో, group A B C D, group one two three ఫోర్లో వెళ్ళిపోతారు. ర్యాంక్ రాని వారి సంఖ్య తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ ఉంటుంది. వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇది చాలా నేను చెప్పుకుంటూ పోతే ఇది ఒక టూ అవర్స్ డిస్కషన్ అవుతుంది. కానీ క్రిస్ప్గా చెప్పాలి అంటే యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యే ర్యాంక్ రాని వాళ్ళకి ఆల్టర్నేటివ్ కెరియర్ ఆప్షన్స్ ఒక వంద ఉన్నాయి. I will list out few. Political consultancy అని ఒక ఆప్షన్ ఉంటుంది, ఫెలోషిప్ ప్రోగ్రామ్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, P M R D F, Prime Minister Rural Development Fellowship Programme. ఒక డిస్టిక్ కలెక్టర్కి అడ్వైజర్గా పనిచేస్తూ ఉంటారు మీరు. నీతి ఆయోగ్లో మీకు ఆప్షన్స్ ఉంటాయి. కాకతీయ ఫెలోషిప్, తెలంగాణ గవర్నమెంట్లో కాకతీయ ఫెలోషిప్ మీకే ప్రిఫరెన్స్ ఇస్తారు. యూపీఎస్సీ చదివిన వాళ్ళందరూ ప్రైవేట్ రంగాలలో గవర్నమెంట్ రిలేషన్ ఆఫీసర్ అనే పోస్టులోకి వెళ్తారు. కానీ ఇవన్నీ వెళ్ళాలి అని అంటే యూపీఎస్సీతో పాటు మీకు ఒక రైట్ డైరెక్షన్, రైట్ అప్రోచ్ కావాలి కెరియర్ ఆప్షన్ని బిల్డ్ చేసుకోవడానికి. ఈ ఆప్షన్స్ని మీరు మాకు సంప్రదిస్తే మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇన్స్టిట్యూషన్స్ ఎలా ఉన్నాయి అనే కంటే అసలు ఇన్స్టిట్యూషన్లో కోచింగ్ అవసరమా అనే ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది మన అందరికీ. యూపీఎస్సీ కానీ ఏదైనా కోచింగ్ తీసుకోవాలి అంటే అసలు కోచింగ్ అవసరమా, ఓన్గా చేస్తాం కదా, ఓన్గా చేయొచ్చు కదా అని ఒక భ్రమలో ఉంటారు. నేను భ్రమ అని ఎందుకు అంటున్నానంటే, ఇక్కడి నుంచి నేను విజయవాడ వెళ్ళాలి అనుకుంటే నాకు కూడా తెలుసు, హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాలంటే పది రూట్లు ఉన్నాయని చెప్పేసి. ఆ పది రూట్లలో బెస్ట్ రూట్ ఏది అని చెప్పేసి గూగుల్ మ్యాప్స్ ద్వారా మీకు తెలుస్తుంది. ఆ గూగుల్ మ్యాప్సే కోచింగ్ సెంటర్. మీ యొక్క గోల్ని ఎంత స్మార్ట్గా, ఎంత సులువుగా ఎంత తేలిగ్గా మీ గోల్ని రీచ్ అయ్యే విధంగా కోచింగ్ సెంటర్స్ అనేవి మీకు తోడుగా ఉంటాయి. మరి అర్థశాస్త్ర సివిల్స్ అకాడమీ ఎందుకు అని అంటే, we don't believe in providing coaching, we believe in mentoring. ఒక బ్యూరోక్రటిక్ యాటిట్యూడ్తో కూడిన ఒక స్టూడెంట్ని, ఒక క్యాండిడేట్ని తయారు చేస్తాం. We believe in a concept called be and make. Doctor Babasaheb Ambedkar గారు, స్వామి వివేకానంద గారు ఏదైతే బీ అండ్ మేక్ అనే ఫిలాసఫీ చెప్పారో, ఆ బీ అండ్ మేక్ అనే కాన్సెప్ట్తోని నేషనలిస్ట్ ఫీలింగ్స్ని పెంపొందించేలా మిమ్మల్ని బ్యూరోక్రటిక్ యాటిట్యూడ్ని, వాల్యూస్తో కూడిన యాటిట్యూడ్ని ఇప్పటి నుంచే తయారు చేస్తాం. అందుకే అర్థశాస్త్ర సివిల్స్ అకాడమీకి రావాలని చెప్పేసి అంటున్నాను. మరి ఇక్కడ ఫ్యాకల్టీస్ విషయానికి వస్తే అందరికీ కూడా సుమారుగా టెన్ ఇయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. శ్రవణ్ సాంబ్రాణి కానీ, రాజేంద్ర శర్మ గారు కానీ, మొహమ్మద్ రిజ్వాన్ సార్ కానీ, లేదా భరత్ సత్తార్ కానీ, వీళ్ళందరికీ more than ten years experience in teaching ఉంటుంది. ఎంతోమంది ర్యాంకర్స్ని ప్రొడ్యూస్ చేశాం. సో మెంటర్షిప్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం, హ్యాండ్ హోల్డింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం. ఒక స్టూడెంట్కి ఎకనామిక్స్లో వీక్ ఉండొచ్చు, ఇంకో స్టూడెంట్ ఎకనామిక్స్లో స్ట్రాంగ్ ఉండొచ్చు. ఎవరైతే ఎకనామిక్లో స్ట్రాంగ్ ఉన్నారో అతను హిస్టరీలో వీక్ ఉండొచ్చు. సో పర్సనలైజ్డ్గా మీకు ప్లాన్ ప్రిపేర్ చేసి ఇస్తాం. Coaching is just ten percent, mentorship is thirty percent, your attitude is ten percent, preparation is fifty percent. ఈ దీన్ని మిమ్మల్ని అంటే యూపీఎస్సి అంటే ఏంటో తెలుసుకునే టైమే పడుతుంది. ఆ టైం అనేది ఇక్కడ తక్కువ అవుతుంది. అవేర్నెస్ ఓవర్ the subject కానీ, మీ వీక్ ఏరియాస్ కానీ, ఇవన్నీ కూడా ఆన్ డైలీ బేసిస్ అనాలిసిస్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కోచింగ్ సెంటర్స్లలో మీరు ఐఏఎస్ కోచింగ్ తీసుకోవాలి అని అనుకుంటే మీరు సుమారుగా సంవత్సరానికి రెండు నుంచి రెండున్నర లక్షలు ఖర్చు అవుతుంది. ఢిల్లీకి వెళ్తే ఈ ఖర్చు ఇంకో థర్టీ పర్సెంట్ పెరుగుతుంది, because అక్కడ ఎక్స్పెన్సెస్ ఎక్కువ కాబట్టి. Two two and half lakhs ఖర్చు పెట్టి మరి నేను కోచింగ్ తీసుకోవాలా వన్ ఇయర్ అని మీరు ఆలోచిస్తే మీరేం భయపడకండి. దీంట్లో సగం లక్ష లక్ష ఇరవై ఐదు వేల రూపాయలతోనే మేము మీకు మీ గ్రాడ్యుయేషన్లో ఉన్నప్పటి నుంచే మీకు ఏ విధంగా అయితే యూజ్ అవుతుందో ఆ విధంగా కోచింగ్ ఇచ్చి మీకు మిమ్మల్ని ప్రిపేర్ చేసే బాధ్యత మాది. మీరు గ్రాడ్యుయేషన్ వరకే యూపీఎస్సీ అంటే ఏంటో తెలుసుకుంటే, is U P S C my cup of tea అని అవునా కాదా అని మీరు ముందే తెలుసుకోవాలి. గ్రాడ్యుయేషన్ అయిపోయాక వద్దండి, గ్రాడ్యుయేషన్లోనే తెలుసుకోండి.
ఫోర్త్ ఇయర్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడే నేను యూపీఎస్సీ ప్రిపేర్ అవుతానని అనుకొని సెకండ్ ఇయర్ థర్డ్ ఇయరే కోచింగ్ వెళ్ళిపోయి, మీ కాలేజెస్లో మేమే వస్తాం, కాలేజెస్లోని క్లాసెస్ ఇస్తాం, కోచింగ్ తీసుకొని చాలా తక్కువ ఖర్చుతో ఫోర్త్ ఇయర్ కల్లా అసలు యూపీఎస్సీ నేను సాధించగలుగుతానా అనే ఒక క్వశ్చన్ మార్కు మీ గ్రాడ్యుయేషన్ అయిపోయాక వస్తుంది. నేను చేయలేను అంటే ఏమీ టెన్షన్ లేదు. You are saving your life, you are saving your valuable days. మీరు డైరెక్ట్గా వేరే కెరియర్ చూజ్ చేసేసుకోవచ్చు. ఎస్, నేను సాధిస్తానంటే మాత్రం గ్రాడ్యుయేషన్ అయిపోయాక మీ ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చేవారు కూడా మేము మీ తోడుగా ఉంటాం.